రైతులందరికీ PM Kisan పద్దెనిమిది విడత డబ్బులు అనేవి ఎఫ్టీఓ జనరేట్ చేయడం జరిగింది. ఇలా మీకు స్టేటస్ అనేది చూసుకోవాలంటే ఏ విధంగా చూసుకోవాలో నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అక్కడ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్ ఉంది. వెంటనే మీకు సంబంధించిన ఏదైతే ఈ డబ్బులు రెండు వేల రూపాయలు రైతు పిఎం కిసాన్కి సంబంధించి చెక్ చేసుకోవడానికి వెంటనే వెళ్ళి ఒకసారి క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది చూసుకోండి. గతంలో పేమెంట్ పడి ఉంటే మాత్రం ఆ దానికి సంబంధించి కూడా మీకు ఇక్కడ పూర్తి వివరాలు అయితే పేమెంట్ సక్సెస్ అని కనబడడం జరుగుతుందన్నమాట. సో ఒకసారి మనం పిఎం కిసాన్ వెబ్సైట్లో కనుక కూడా చెక్ చేసుకోవచ్చు. అక్కడ కూడా మీకు పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ చూపిస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పిఎం కిసాన్కి సంబంధించి మనకి పద్దెనిమిది విడత డబ్బులు అనేవి మోడీ గారు అక్టోబర్ ఐదో తేదీనైతే విడుదల చేయడం జరుగుతుంది. సో పద్దెనిమిది విడత మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు అనేవి అక్టోబర్ ఐదున విడుదల చేస్తున్నట్లు మనకి పిఎం కిసాన్ వెబ్సైట్లో పెద్ద పోస్టర్ అనేది కూడా ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో దీన్ని మనం క్లోజ్ చేద్దాం. మనకి ఈ పిఎం కిసాన్లో ఆ వెబ్సైట్లో చెక్ చేసుకోవడానికి మీకు బెనిఫిషరీ కోడ్ అనేది అవసరం అవుతుంది. ఆ బెనిఫిషరీ కోడ్ అనేది నో your స్టేటస్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీరు నో your status మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన registration number or beneficiary code ఏదైతే ఉందో మీకు తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ తెలిస్తే మాత్రం మీరు మీ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకైతే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, లేదా ఓటీపీ లేకుండా మీరు డైరెక్ట్గా కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓటీపీ అనేది మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోయినట్లయితే registration number know your registration number ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ లేదా మొబైల్ నెంబర్ కానీ ఇచ్చి మీకు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ని అయితే నేను ఎంటర్ చేసి చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మీకు మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఇది ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పక్కనుండే క్యాప్చాని కూడా ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని గెట్ మొబైల్ ఓటీపీ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, సో ఆ ఓటీపీ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఓటీపీ ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత మీ మొబైల్కి అయితే ఏదైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఇచ్చారో, ఇక్కడ మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో వన్స్ ఓటీపీ వెళ్ళిన తర్వాత మీరు ఈ విధంగా అయితే ఓటీపీని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద అయితే క్లిక్ చేయాలి. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పేరు ఎవరైతే ఉంటుందో ఆ పేరుతో పాటు మీకు రిజిస్ట్రేషన్ నెంబరు అదే బెనిఫిషరీ కోడ్ అనేది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కోడ్ అనేది కాపీ చేసుకొని మీరు ఈ వెబ్సైట్కి అయితే రావాలి. ఈ వెబ్సైట్ లింక్ అనేది కింద ఇచ్చాను. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పిఎం కిసాన్ ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది. ఈ పిఎం కిసాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ డీబీటీ స్టేటస్లో బెనిఫిషరీ వ్యాలిడేషన్ పేమెంట్ అని ఉంటుంది. పేమెంట్ ఆప్షన్ డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ అప్లికేషన్ ఐడి ఉంది కదా, సో ఈ ఎంటర్ అప్లికేషన్ ఐడి దగ్గర మీ యొక్క ఏదైతే ఇందాక వచ్చిన కోడ్ ఉందో ఆ కోడ్ని కాపీ చేసుకొని ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి క్యాప్చా అనేది కూడా ఎంటర్ చేయండి. గెట్ డీటెయిల్స్ మీద కొడితే మీ యొక్క అప్లికేషన్ ఐడితో పాటు ఎవరైతే పేరు ఉంటుందో వాళ్ళకి సంబంధించిన పేరు, ఇక్కడ అమౌంట్ అనేది ఎంత వేస్తున్నారు, అదేవిధంగా ఏ డేట్ మీ ఎఫ్టీఓ అనేది క్రియేట్ చేయడం జరిగింది, ఫైల్ అనేది ఎప్పుడు మీకు మూవ్ చేశారు, ఇవన్నీ వివరాలు కూడా ఇక్కడైతే రావడం జరుగుతుంది. సో రెండు వేల రూపాయలు పద్దెనిమిది విడత డబ్బులు అనేవి కూడా ఇక్కడైతే మీకు పేమెంట్ సక్సెస్ అయితే సక్సెస్ అని ఉంటుంది. ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీకు కోడ్ అనేది ఇక్కడ ఉంటుంది. కోడ్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇలా పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెంటనే వెళ్ళి.